ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము రుద్రాక్ష. రుద్రాక్షల గురించి అమ్మగారు మీరు రుద్రాక్ష కడతారా అని చెప్పి కొన్ని వందల వేల మంది వాస్తవంగా తెలియచేస్తున్నాను, రిక్వెస్ట్ చేయటం జరిగింది. అయితే ఎప్పుడూ కూడా మనం ఈ కార్యక్రమంలో, నేను భక్తి టీవీ లైవ్ కార్యక్రమం కావచ్చు లేదా మన ఈ యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, ఎప్పుడు కూడా రుద్రాక్ష గురించి అనేటువంటిది ఎప్పుడు కూడా తెలియచేయలేదు. మరొకటి, క్యాజువల్గా మన ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి ఎప్పుడన్నా మరీ సివియర్గా ఉన్న వాళ్ళకి, సీరియస్గా ఉన్న వాళ్ళకో అలా అనిపించినప్పుడు రుద్రాక్ష అనేది వాస్తవంగా ఇచ్చేదాన్ని. అలా తీసుకున్న తర్వాత చాలామంది చెప్పేవాళ్ళు, అమ్మగారు మీ చేతి మించి అది తీసుకున్న తర్వాత ఒళ్ళంతా కూడా నిక్కబొడుస్తున్నది, అసలు ఏదో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి, మరి ఇది కూడా మీరు ఇవ్వచ్చు కదమ్మా అనేవాళ్ళు. ఏమో ఎప్పుడు కూడా జనరల్గా నేను ఎక్కువగా జపాలు చేయించటం అనో, హోమాలు అనో, లేదా అభిషేకాలు చేయించడము, లేదా రెమెడీస్ చెప్పడం ఇవే తప్పించి రుద్రాక్ష అనేటువంటిది మాత్రం వీటిలో రెమెడీస్లో భాగంగా మాత్రం ఎప్పుడూ కూడా తెలియచేయలేదు. కానీ కొన్ని వందల మంది యథార్థంగా తెలియజేస్తున్న రిక్వెస్ట్ చేయటం జరిగింది, మీ చేతి మీదుగా అది అందుకోవాలనుందమ్మా, తెలియచేయండి అమ్మా అనేవాళ్ళు. సరే, ఎనీహౌ మొట్టమొదటిగా మరి ఫస్ట్ ఎపిసోడ్ కాబట్టి భగవంతుడు అందరికీ కూడా ఫస్ట్ చక్కని ఆరోగ్యాన్ని కలిగించాలి నాన్న. అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి వాడు చాలామంది ఉండుంటారు. నంబర్ ఆఫ్ పీపుల్ యథార్థంగా అంతు చిక్కని సమస్యలతో కూడా సఫర్ అవుతూ ఉంటారు. అలాగే ఆర్థిక బాధలు విపరీతంగా, యథార్థంగా నేను ఈ ఛానల్లో ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియచేయటం జరిగింది. వాస్తవంగా అవి ఆచరించామమ్మా మేము, మీరు యూట్యూబ్ ఛానల్లో చెప్పిన విని మేము ఆచరించాము, చాలా బాగున్నామమ్మా, వ్యక్తిగతంగా కలవటానికి వచ్చాము అనే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. సరే, రుద్రాక్ష టాపిక్ అది యథార్థంగా ఇంతకు పూర్వం చాలామంది కూడా వచ్చేవాళ్ళు, ఎప్పుడన్నా అడపాదడపా ఇచ్చేదాన్ని తప్పించి ఈ కార్యక్రమాల్లో మాత్రం మరి కొన్ని ఎపిసోడ్స్ తెలియచేద్దాము అని చెప్పేసి భావించి తెలియచేయటం చాలామంది కూడా రిక్వెస్ట్, కోరిక మేరకే సుమా. ఫస్ట్ చక్కని ఆరోగ్యం కావాలి నాన్న ఎవరికైనా, ఆ తర్వాత అష్టైశ్వర్యాలు కలగాలి, బయట ఆగిపోయిన ధనం ఏదైనా ఉండి ఉంటే తిరిగి రావాలి. అమ్మ మేము మొదటి నుంచి కూడా ఆర్థికంగా ఎక్కడ వాళ్ళం అక్కడే అలాగే ఉండిపోయాము, ఎదుగు బొదుగు లేదమ్మా అని కూడా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు.
సరే, అందరి కోసం కూడా ఒక అమ్మగా తెలియచేస్తున్నాను నాన్న. ఫస్ట్ రుద్రాక్ష అనేటువంటిది వాస్తవంగా తెలియచేసేది పసిపిల్లల దగ్గర నుంచి ఆరు సంవత్సరాల పిల్లల వరకు కూడా, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఎనీ టైం ఎనీ డే ఎప్పుడు కూడా ఒంటి మీద అలాగే ఉంచటం చాలా చాలా మంచిది, తీయవలసిన అవసరం లేదు. సరే, లేడీస్కి వచ్చేసరికి చాలామంది కూడా క్వశ్చన్ చేస్తుండేవాళ్ళు, ప్రశ్న అడుగుతుండేవాళ్ళు, అమ్మగారు మరి ఈ రుద్రాక్ష క్యాజువల్గా ఎక్కడన్నా వేయించుకొని వచ్చిన తర్వాత కూడా అడుగుతూ ఉండేవాళ్ళు, అమ్మ ఎప్పటి నుంచో మా దగ్గర రుద్రాక్ష అనేది ధరించాము, మరి దానికి ఏమన్నా నియమాలు ఉన్నాయా అమ్మ, మాకు తెలియదు, ఎప్పుడు ఉండొచ్చా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉండేవాళ్ళు. సరే, ఇప్పుడు మరి నేను రుద్రాక్ష అనేటువంటిది ఎవరికైనా ఎటువంటి సమస్య అనేటువంటి ఉన్నా ఆ సమస్య నివారణ కోసం అని చెప్పేసి కడతాను అంటే ఫస్ట్ వచ్చే సందేహం ఎప్పుడు ఉంచచ్చా అమ్మ, ఒంటి మీద ఉంచుకోవచ్చా అని అంటారు. వాస్తవంగా అయ్యేటైతే అది ఎలాంటి ఆక్షేపణ అనేది అయితే ఉండదు, యథార్థంగా ఉండదు దానికి. కానీ ఏంటంటే అమ్మ మేము అక్కడ వెళ్ళకూడని చోటికి ఎవరో మా వాళ్ళు మరణించారు, అక్కడికి వెళ్ళాలమ్మా, ఉంచుకోవచ్చా అనే ఒక సందేహం వస్తుంది. లేదా అంటూ ముట్టు అంటారు, అలా కావచ్చు. నెలసరి వచ్చేవాళ్ళకి కావచ్చు లేడీస్కి. అది మేము ముందుగా తెలిస్తే కొంచెం తీసి ఉంచటం చాలా మంచిది. తీసి పక్కన పెట్టి ఉంచండి ఒక డబ్బా దగ్గర పెట్టుకొని, ఆ తర్వాత ప్రక్షాళన చేయటం అంటే పాలతో కడిగేసి మళ్ళీ ధరించవచ్చు. ఎప్పుడైనా సరే మీకు ఒకవేళ బై మిస్టేక్ అలాగే ఉండిపోయిందమ్మా అంటే అదైతే వాస్తవంగా అయితే ఆక్షేపణ అయితే కాదు. శివస్వరూపం శివుడిది కంటి నీరు భూమి మీద పడి ఈ రుద్రాక్ష వృక్షము, రుద్రాక్ష చెట్టు అనేటువంటిది వచ్చింది. కంటి ఆ బిందువు అక్కడి నుంచి అది నేల మీద పడి వచ్చినటువంటిది ఆ వృక్షానికి వాస్తవంగా ఎలాంటి తప్పు అయితే లేదు. కానీ ఎక్కువ మంది కూడా అది భావిస్తూ ఉంటారు, అమ్మ మరి తీయచ్చా. చక్కగా మీకు ఏదైనా ఇప్పుడు నాన్ వెజ్ తింటున్నప్పుడు కావచ్చు, లేదు అని అంటే ఏదైనా వెళ్ళకూడని ప్రదేశానికి వెళ్ళిన నెలసరి అప్పుడు కావచ్చు, తీసి పక్కన పెట్టండి. వాస్తవంగా తీసి పక్కన పెట్టి తర్వాత మళ్ళీ పసుపు నీళ్ళలో కావచ్చు, పాలల్లో కావచ్చు కడిగేసి వేసుకోండి నాన్న. అలాగే మరొకటి, ఎక్కువ మంది కూడా చాలామంది కూడా బాధపడేటువంటి సమస్య, బయటికి చెప్పుకోలేకుండా, అంటే బయటికి చెప్పుకోలేరు, ఇది ప్రాబ్లము. ఇప్పుడు ఒక డాక్టర్ గారి దగ్గర పోయానంటే ఓ జ్వరం వచ్చిందనో, జలుబు చేసిందనో, కాఫ్ అనో, లేదా నీరస ఏదో చెప్పాలి. అలా కాకుండా ఏదో తెలియదమ్మా మాకు డాక్టర్ దగ్గర పోయినా కానీ అంతా బాగుందన్నారు, కానీ చాలా నీరసంగా ఉంటున్నది, యాక్టివ్నెస్ తగ్గిపోయింది అని అంటారు. అలాంటప్పుడు ఏ రుద్రాక్ష ధరిస్తే మంచిది?
అప్పులు ఎక్కువైనాయి అమ్మ, అప్పులు తీరే మార్గం ఏ రుద్రాక్ష ధరిస్తే మంచిది, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడైనా సరే వ్యక్తిగతంగా అప్రోచ్ అయ్యి కలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఒక రుద్రాక్ష సజెస్ట్ చేస్తే ఇప్పుడు ఆ రుద్రాక్ష ఒకటే అనని కాదు, వ్యక్తిగతంగా కలిస్తే ఏంటంటే ఒక రెండు మూడు కాంబినేషన్స్ అనేది ఉంటాయి నాన్న. ఎందుకంటే పిల్లలు చదువులో రాణించాలంటే ఏం చేయాలి, ఆరోగ్యం బాగుండాలంటే ఏం చేయాలి, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలంటే ఏంటి, ఎన్నో ఎన్నెన్నో అనేకానేక సమస్యలకు కొన్ని కాంబినేషన్స్ అనేది ఉంటూ ఉంటాయి నాన్న. అది astrology పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, పేరు బలంగా కావచ్చు, వ్యక్తి యొక్క సమస్యను బట్టి కావచ్చు, ఏ రుద్రాక్ష అయితే అనేది వాళ్ళ ఫేస్ రీడింగ్ని బట్టి కావచ్చు, చూసుకొని ఆ కాంబినేషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదనంటారా ఒక్కటే సరిపోతుందంటే ఆ ఒక్క రుద్రాక్ష మాత్రమే కట్టడం అనేది కూడా ఉంటుంది. వీటికి ఎప్పుడూ కూడా వాస్తవంగా ఉంటాయి, మా దగ్గర ఉండదు అని అని కాదు, కాకపోతే ఎప్పుడు కూడా ఇలా నేను తెలియచేయలేదు. వాటికి వాస్తవంగా ఎన్నో అభిషేకాలు అనేది చేయాలి నాన్న. అభిషేకాలు చేసి అది ఇవ్వటము అనేటువంటిది మంచి పద్ధతి. అలా ఇచ్చి అది బ్లెస్ చేసి వాళ్ళ గోత్రనామాల పరంగా కూడా ఇవ్వటం అనేది చాలా చాలా మంచిది. అది మీకు వైబ్రేట్ అవుతుంది, వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు చక్కని ఆరోగ్య విషయం కావచ్చు, అష్టైశ్వర్య విషయాలు కావచ్చు, ఓన్లీ ఏకముఖి రుద్రాక్ష అని అంటే ఆ ఒక్కటే అనంటే సరిపోదు, వాస్తవంగా ఒక్కటి చాలు, కానీ దాని కాంబినేషన్గా కూడా ఇవ్వాల్సి వస్తుంది. మనం రాసుల పరంగా కూడా చూస్తూ ఉంటాము. రవిగ్రహము వీక్గా ఉన్నది అనంటే అలా విషయంగా కావచ్చు, లేదు అనంటే వాళ్ళ పంచమ స్థానంలో ఏ ఏంటి, నవమ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఇవన్నీ కూడా కాంబినేషన్స్ చూసుకోవాలి నాన్న. ఆ విధంగా చూసుకొని astrology పరంగా కూడా చూసుకొని మీకు అందచేయటం అనేది జరుగుతుంది. ఇది వ్యక్తిగతంగా కలెక్ట్ చేసుకోవడం ప్రయత్నించి, అమ్మగారు ఏకముఖి రేట్ ఎంత, పంచముఖి రేట్ ఎంత, దయచేసి అట్లా అడిగితే తెలియచేసేది కాదు. జాతక పరంగా వాళ్ళ జాతక పరంగా కూడా పరిశీలన చేసి ఏ కాంబినేషన్కి ఏది కడితే మంచిది అనేది చక్కగా నేను అది చూసి కట్టడం అనేది జరుగుతుంది. బొట్టు పెట్టి అవి కడతా నాన్న. అమ్మవారి దయ వల్ల మరి ఆ పరమేశ్వరుడు అని అంటేనే ఆ అమ్మవారు పరమేశ్వరుడిది, అర్ధనారీశ్వరుడు, శివుడు అర్ధనారీశ్వరుడు. చక్కగా ఆ శివపార్వతుల అనుగ్రహంతో ఆ కాంబినేషన్స్ అనేది బొట్టు పెట్టి అవి కట్టడం జరుగుతుంది నాన్న. చాలామంది కూడా కోరిక మేరకే యథార్థంగా తెలియచేస్తున్నాను. మన మహాశివరాత్రి నాడు ఎన్నో అభిషేకాలు అనేది వాటికి చేయటం జరిగింది. ఆ అభిషేకాలు అనేది చేసిన తర్వాత మళ్ళీ ఒక ఇరవై ఒక్క రోజులు వాటికి పూజా ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది నాన్న. ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాతనే నేను అనౌన్స్ చేయటము అనేది జరుగుతున్నది.
మన ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అని చెప్పి ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈ కాంబినేషన్స్ కావచ్చు, ఈ రుద్రాక్ష విషయంగా ప్రత్యేకంగా నేను తెలియచేయటము అనేది జరుగుతున్నది. అవి చక్కగా పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా ఏవి ధరిస్తే మంచిది అనేది నేను తెలియచేస్తాను. చక్కగా మీరు అవి ధరించడానికి ప్రయత్నం చెయ్యండి నాన్న. చక్కగా ఆరోగ్యపరంగా బాగుంటుంది, అష్టైశ్వర్యవంతులవుతారు, మానసిక ప్రశాంతత అనేది కూడా చేకూరుతుంది. అది ఏకముఖి రుద్రాక్ష యొక్క గొప్పతనం. ఆ ఏకముఖి రుద్రాక్ష అదే దానితో పాటుగా కాంబినేషన్స్ అవసరమైతే అవి కూడా తెలియచేయటం జరుగుతుంది. విద్యలో రాణించటానికి కావచ్చు, ఆరోగ్యవంతులు అవటానికి కావచ్చు, అష్టైశ్వర్యవంతులు అవటానికి కావచ్చు, మానసిక ప్రశాంతతకు కావచ్చు, ఇది ఈ ఏకముఖి రుద్రాక్ష అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.